అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మేము ఈరోజు ఐఆర్డిఏ ఏదైతే వికసిత్ భారత్ ప్రోగ్రాంలో భాగంగా ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్కరికి 2047 లోపల ఉండాలని చెప్పి మన సెంట్రల్ గవర్నమెంట్ వికసిత్ భారత్ ప్రోగ్రాంలో భాగంగా ఏదైతే ఇనిషియేట్ తీసుకుందో దాన్ని మేము టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా సంకల్ప యాత్ర అంటే ఇన్సూరెన్స్ అనేది ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరికి అవసరం అని చెప్పి మేము ఈరోజు ఈ ర్యాలీ తీయడం జరిగిందండి. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశభక్తి ఉన్న ప్రతి ఒక్కరి ఇంట్లో జాతీయ జెండా ఎలాగైతే ఇంపార్టెంటో కుటుంబం మీద ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ అనేది ఉండాలనే ఉద్దేశంతో మేము ఈ ర్యాలీ చేశాము. ఈ ఇన్సూరెన్స్ అవేర్నెస్ లేక చాలా కుటుంబాలు, మీరు కోవిడ్ టైంలో చూసినట్టయితే ఎన్ని కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయో, డైలీ రోడ్ యాక్సిడెంట్ ద్వారా బైక్ యాక్సిడెంట్లు, చాలామంది ప్రాణాలు కోల్పోయి కుటుంబాలు అనేది రోడ్డు మీద పడుతున్నాయి. అలాంటి పరిస్థితి ఎవరికి రావద్దు అని వారికి అవగాహన కల్పించడమే మా ముఖ్య ఉద్దేశం అండి. ఇలాంటి కార్యక్రమాలు మేము చేస్తూ మాకు సహకరిస్తున్నందు మీడియా వాళ్ళకు కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా ఆఫీస్ సిబ్బంది మరి మా అడ్వైజర్స్, లీడర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా నేను అభినందనలు తెలుపుతున్నానండి. Thank you అండి.
రతన్ టాటా గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే 2040 వరకు ఇన్సూరెన్స్ లేని కుటుంబం ఉండొద్దండి. అందుకోసం అందులో భాగంగా అవేర్నెస్ ఇంకా చాలా అవేర్నెస్ వచ్చిందండి. ఇంకా తెలంగాణలో ఇంకా అవేర్నెస్ కోసం, ముఖ్యంగా మన సిద్దిపేట పట్టణ ప్రజలకు అవేర్నెస్ కోసం, పక్కన ఉన్న మండలాల కోసం అవేర్నెస్ కోసం రతన్ టాటా గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇన్సూరెన్స్ ఫర్ ఆల్. ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్క కుటుంబానికి చెందాలి కాబట్టి దానికోసం మేము ఈ అవేర్నెస్ ర్యాలీ తీసామండి. ఇలాంటి ర్యాలీ మున్ముందు ఎన్నో చేస్తామండి. పబ్లిక్ అవేర్నెస్ కోసం టాటా ఎప్పుడు ముందు ఉంటుందండి. టాటా లైఫ్ ఇన్సూరెన్స్లో తీసుకున్న వాళ్ళందరికీ చాలా బాగుంటుందండి. మీరు అందరూ మాకు సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలండి. మీడియా మిత్రులకు మరియు మా అడ్వైజర్లకు, లీడర్లకు అందరికీ ధన్యవాదాలండి. నమస్తే.
మనకు ఐఆర్డిఏ పెట్టిన దానికి ప్రకారం ఇన్సూరెన్స్ అనేది ప్రతి కుటుంబానికి కావాలి, ప్రతి కుటుంబానికి 2047 వరకు అందరికీ ఉండాలనేది ఐఆర్డిఏ ముఖ్య ఉద్దేశం. దానిలో భాగంగా మా టాటా కంపెనీ కూడా మనకు 2030 వరకే మనం అందరినీ ప్రతి ఇంటా ఒక టాటా పాలసీ ఉండాలి లేదా ఇన్సూరెన్స్ పాలసీ ఉండాలనే ఉద్దేశంతో, ముఖ్య నినాదంతో మేము కూడా ఈరోజు సంకల్ప యాత్ర ప్రోగ్రాంలో భాగంగా హర్ ఘర్ తిరంగా హర్ ఘర్ టాటా పాలసీ అనే ఒక ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు, పోలీసు వారికి, అదేవిధంగా మా టాటా అడ్వైజర్లు, లీడర్లు, సిద్దిపేట బ్రాంచ్ ముఖ్య ఉద్దేశంతో అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను. Thank you one and all.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.